ఇండియాలో స్టార్ డైరెక్టర్గా గుర్తింపు పొందిన వాళ్ళలో Rajamouli ఫస్ట్ ప్లేస్లో ఉంటాడు. ఇక ఆయన తీసిన బాహుబలి సినిమాతో ఇండియాలోనే నంబర్ 1 డైరెక్టర్గా మంచి గుర్తింపు పొందాడు. అలాగే ఆ తర్వాత తీసిన ట్రిపుల్ ఆర్ సినిమాతో మంచి హిట్ను అందుకొని వరుసగా బాహుబలి, ట్రిపుల్ ఆర్ సినిమాతో 1000 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టిన డైరెక్టర్గా మంచి ఫేమ్ని సంపాదించుకున్నాడు. ఇక ఇదిలా ఉంటే రామ్ చరణ్తో మగధీర సినిమా చేసిన టైంలో Rajamouli కి చిరంజీవి వార్నింగ్ ఇచ్చినట్టుగా అప్పట్లో చాలా వార్తలు వైరల్ అయ్యాయి. అయితే నిజానికి చిరంజీవి Rajamouli కి ఎందుకు వార్నింగ్ ఇచ్చాడు అనే విషయాన్ని మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Rajamouli మగధీర సినిమాని భారీ బడ్జెట్తో తెరకెక్కించాడు. అయితే ఈ సినిమాని చాలా గ్రాండ్గా తీసిన Rajamouli ప్రతి దాంట్లో కూడా పర్ఫెక్షన్ కోసం కోరుకుంటాడు. ఆయన ఒక షాట్ కరెక్ట్గా రావడానికి ఎంత ఎఫర్ట్ అయినా సరే పెడతారు. ఇక అందులో భాగంగానే ఈ సినిమాలో స్టార్టింగ్లో హీరో బైక్ జంప్ చేసే సీన్ ఒకటి ఉంటుంది. దాంట్లో Rajamouli రామ్ చరణ్ పెట్టి డూప్ లేకుండా ఆ సీన్ని షూట్ చేశారు. ఇక ఈ విషయం తెలుసుకున్న చిరంజీవి రామ్ చరణ్ మీద ఫైర్ అయ్యాడు. డూప్ లేకుండా ఇలాంటి రిస్కీ షాట్ చేయడం కరెక్ట్ కాదు అంటూ రామ్ చరణ్ తిట్టాడు. అలాగే Rajamouli తో కూడా మాట్లాడి ఇలాంటి రిస్కీ షాట్స్ ఉంటే డూప్ని పెట్టి తీయమని Rajamouli చెప్పాడు. ఇక దాంతో చిరంజీవి చెప్పినట్టుగానే Rajamouli కొన్ని యాక్షన్ ఎపిసోడ్స్కి డూప్ని వాడాడంట. ఇక ఇదిలా ఉంటే చిరంజీవి తన కొడుకైన రామ్ చరణ్కి ఏదైనా ప్రమాదం జరుగుతుందేమో అనే ఉద్దేశంతోనే జాగ్రత్తగా షూటింగ్ చేయమని Rajamouli చెప్పినట్టుగా మెగా ఫ్యాన్స్ అప్పట్లో ఈ విషయాన్ని చాలా గొప్పగా చెప్పుకునేవారు. ఇక ప్రెసెంట్ Rajamouli పాన్ వరల్డ్ డైరెక్టర్గా గుర్తింపు పొందితే రామ్ చరణ్ కూడా పాన్ ఇండియా హీరోగా మంచి గుర్తింపును సంపాదించుకున్నాడు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.